హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish Talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే చాణక్యుడు. ఈయన చాలా గొప్ప ఆర్థిక మరియు రాజనీతి శాస్త్రజ్ఞుడు. చాణక్య నీతి పేరుతో ఈయన ఎన్నో విషయాలను చెప్పారు. రాజకీయాలు, ఆర్థికం, మన రోజువారీ జీవితంలో ఇలా అన్నింటికీ ఉపయోగపడే బోధనలు అందులో ఉన్నాయి. అందుకే చాలామంది తమ లైఫ్ బాగు చేసుకోవడానికి, సమస్యల్ని అధిగమించడానికి చాణక్య నీతిని ఫాలో అవుతారు. మన చుట్టూ ఉన్న మనుషుల నైజం తెలుసుకోవాలని, లేకపోతే కష్టాలు తప్పవని చాణక్య నీతి సూత్రాలు చెప్తున్నాయి. కొంతమంది వ్యక్తులు శత్రువుల కన్నా పాముల కన్నా డేంజర్ అని చాణక్యుడు చెప్తున్నాడు. వీరితో జాగ్రత్తగా ఉంటేనే జీవితంలో ప్రశాంతంగా ఉండగలమని చాణక్య నీతి చెబుతుంది. అదేందో చూద్దాం. కామం, కోపం కోపం అత్యాశ ఉన్నవారు, వీటితో కళ్ళు మూసుకుపోయిన వాళ్లకు మంచి చెడులు తెలియవని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో చెప్పాడు. వాళ్ళ కోరికలు తీర్చుకోవడం తప్ప ఇంకేం పట్టించుకోరు. ఎదుటి వారికి హాని చేయడానికి కూడా వెనకాడరు. అలాంటి వాళ్ళను అసలు నమ్మకూడదు. వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. స్వార్థపరులు, వీరిని అసలు నమ్మొద్దని చాణక్యుడు సూచించాడు. వీళ్ళు ఎప్పుడూ తమ గురించే ఆలోచిస్తారు, ఎప్పుడైనా మోసం చేస్తారు. శత్రువు ఎదురుగా దాడి చేస్తాడు, కానీ స్వార్థపరులు వెన్నుపోటు పొడుస్తారు. స్నేహితుల్లా నటిస్తారు, కానీ తమ స్వార్థం గురించే పట్టించుకుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు వీరిని నమ్మడం కంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఎట్టం మేలు. దురాశ, అసూయలు. దురాశ ఉన్నవాళ్ళు తమ స్వార్థం కోసం ఎవరికైనా హాని చేస్తారు. అసూయ పరులు ఎదుటి వాళ్ళు బాగుంటే చూడలేరు. వారి ఎదుగుదల చూసి తట్టుకోలేక సమస్యలు సృష్టిస్తుంటారు.
వీరికి మంచి చెడులు, న్యాయం, ధర్మం లాంటివి ఏమీ ఉండవు. కష్టాల్లో ఉన్నప్పుడు సాయం కోరితే సపోర్టు చేయకపోగా ఇంకా ఎదురు ఉల్టా మోసం చేస్తారు. అతిగా పొగిడే వాళ్ళు, మనల్ని అతిగా పొగిడే వాళ్లకు దూరంగా ఉండమని చాణక్య నీతి హెచ్చరిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ తమ స్వార్థం గురించే ఆలోచిస్తారు. మన ముందు మనల్ని పొగుడుతూ ఉంటారు, మన వెనక గోతులు తీసే ప్రమాదం ఉంది. అందుకే ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని, వాళ్ళని అసలు నమ్మకూడదని చెప్పి చాణక్య నీతి చెబుతుంది. కోపిష్ఠులు. కోపం మనిషికి శత్రువు అంటాడు చాణక్యుడు. కోపం వచ్చినప్పుడు మనిషి బుద్ధి పనిచేయదు. కోపంలో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. దానివల్ల వాళ్ళకే కాదు, వాళ్ళతో పాటు ఉండే ఇతరులకు కూడా నష్టం జరుగుతుంది. వీరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో చెప్పలేము. అందుకే తెలిసిన శత్రువు కన్నా వీళ్ళే ప్రమాదకరం. ఇలాంటి వారితో తిరిగితే మన జీవితం అనవసరంగా గొడవల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ కోపిష్ఠులతో కూడా జాగ్రత్తగా ఉండాలని చాణక్య నీతి చెబుతుంది. రహస్యాలు దాచుకోలేని వాళ్ళు కొంతమంది ఏ విషయాన్ని సీక్రెట్గా ఉంచలేరు. వారికి ఏది చెప్పినా వెంటనే ఊరంతా తెలిసిపోతుంది. చాణక్యుడు ఇలాంటి వ్యక్తుల జోలికి కూడా పోవద్దంటాడు. ఎందుకంటే మీ వ్యక్తిగత విషయాలు, మీ బలహీనతలు వారి ద్వారా అందరికీ తెలిసిపోయే ప్రమాదం ఉంది కాబట్టి, శత్రువులు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాబట్టి ఈ రహస్యాల్ని దాచుకోలేని వాళ్ళతో కూడా సావాసం చేయొద్దని చెప్పి రాజనీతి మనకి తెలియజేస్తుంది. ఇకపోతే చెడు స్నేహితులు. స్నేహితులు మంచివారైతే లైఫ్లో సగం టెన్షన్ తగ్గుతుంది. కానీ బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు, వారు మాత్రం అలాంటి వాళ్ళు మన లైఫ్లో ఉంటే మాత్రం మన జీవితం నరకమే అంటున్నాడు చాణక్యుడు. చెడు స్నేహితులు తప్పుదోవ పట్టిస్తుంటారు. చెడు వ్యసనాలకి మనల్ని బానిసల్ని చేస్తుంటారు.
మీ పరువు తీసే పనులు చేయిస్తూ ఉంటారు. వారితో తిరిగితే భవిష్యత్తు నాశనం అయిపోతుందని రాజనీతి శాస్త్రంలో పేర్కొనబడి ఉంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాలను మనం ఇంకా తెలుసుకుంటానే ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలని, సందేశాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.